సుమలత సరిగ్గా భోజనం పెట్టదు నైట్ టైం అనమాట. ఇక చపాతి కొంచెం బీట్రూట్ కూర పెడుతుంది. ఇక తిని ఇటు బామ్మ అలాగే సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాద్ చాలా ఆకలితో మాడుతూ ఉంటారు. ఇక ఈవెన్ శాన్వి వాళ్ళ కొడుకు సంతోష్ కూడా ఆకలిస్తుంది, నిద్ర పట్టట్లేదు అన్నట్టుగా ఉంటారనమాట. అయితే ఇక నైట్ టైం పల్లవి వస్తుంది వీళ్ళింటికి, చరణ్ వాళ్ళ ఇంటికి. ఇక పాపం వీళ్ళ ఆకలితో ఉన్నారని తెలిసి ఇక చక్కగా అన్నం కూర పప్పు అన్నీ వండి పెడుతుందన్నమాట పల్లవి. ఇక కిచెన్లోనే వడ్డిస్తూ ఉంటుంది. ఇక ఆవురు ఆవురమని చెప్పి ఇటు బామ్మ అలాగే చరణ్ వాళ్ళ నాన్న సంతోష్ చక్కగా తినేస్తారు కడుపు నిండా. తినేసి హాల్లోకి వచ్చి కూర్చుంటారనమాట ఏమీ తెలియనట్టు. ఇక తినేసాక తేనె పోస్తూ ఉంటుంది ఇటు బామ్మకి అటు ప్రసాద్కి. ఇటు సంతోష్ కూడా చాలా యాక్టివ్గా బాల్తోని ఆడుతూ ఉంటాడు. ఇక హాల్లోకి వచ్చిన అప్పుడే సుమలత, నేనేమో ఇంత వీక్గా ఉన్నాను, వీళ్ళేంటి ఫుల్గా తిని ఏదో బాగా కడుపు నిండా తింటే తేనె వస్తుంది అంత ఇదిగా ఎక్స్ప్రెషన్ ఇస్తున్నారు ఏంటి అన్నట్టుగా చూస్తూ ఉంటుందన్నమాట సుమలత వీళ్ళని. ఇక అక్కడే హాల్లో సంతోష్ బాల్తో ఆడుతూ ఉంటాడనమాట. ఆ బాల్ గట్టి గట్టిగా బౌన్స్ అవడంతో పైన ర్యాక్ మీద పెట్టిన ఫ్లవర్ వాస్కి టచ్ అయ్యి ఆ ఫ్లవర్ వాస్ స్లిప్ అయ్యి పడబోతూ ఉంటుందన్నమాట సుమలత పైన. ఇక దూరంగా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది కిచెన్లో నుంచి పల్లవి. కరెక్ట్గా ఆమెకి మరి వెళ్ళి సుమలత మీద ఆ ఫ్లవర్ వాస్ పడకుండా ఆపుతుందా పల్లవి, లేదా ఇప్పటికైనా అట్లీస్ట్ పల్లవి సేవ్ చేస్తుంది కాబట్టి సుమలతని సుమలతకి కొంచెమైనా పాజిటివ్ ఒపీనియన్ వస్తుందా పల్లవి మీద అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.